హలో,
చెప్పండి.
నేను ఒంటరి మహిళని. నాకంటే ఏమీ లేవు. ఒక ఇల్లు లేదు, ఒక గ్యాస్ పొయ్యి లేదు, ఒక వాకిలి లేదు. మా పెనిమిటి చచ్చిపోయి 15 సంవత్సరాలు. రాజశేఖర రెడ్డి కన్నా 2 సంవత్సరాల ముందు చచ్చిపోయాడు. రాజశేఖర రెడ్డి కూడా ఒకసారి మా ఊరు వచ్చాడు. నాకు తలం వచ్చింది. తలం వచ్చింది కానీ ఇచ్చిన వాళ్ళు మంచి వాళ్ళు కాదు. యానం అద్దాని పడులు ఇచ్చారు. నాకు అది కట్టలేదు. వాళ్ళు మంచి వాళ్ళు కాదు. నాకు ఇల్లు లేదు. నాకు పింఛను వస్తుంది. రైతు భరోసా పడ్డాయి మా అబ్బాయికి. అన్నీ నాకు మోకాలు నొప్పులు వచ్చినాయి. 14,000 తీసుకుపోయి నరసరావుపేట ఏరే సోదర కాడ అరవింద కాడ చూయించుకున్నాను. నాకు తగ్గలేదు. నేను అట్నే తిరుగుతున్నాను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు 1,30,000 వచ్చినాయి నాకు. మొత్తం 1,30,000 చెందినాయి నాకు. నేను చూయించుకుంటున్నా, తింటున్నా. నేను మళ్ళీ దాచిపెట్టుకొని 16,000 దాచిపెట్టుకొని తినకుండా ఉంగరం చేసుకున్న ఆయన పుణ్యాన్ని నేను షాపు పోయి ఉంగరం తెచ్చుకున్న ఆయన పేరు మీద. ఆయన ఉంగరం నాది కాదు, నేను సంపాయిలా, నాకేమి లేదు. నాకు ఇంకేం కావాలా? వారంట్లు నాకు డబ్బులు ఇట్లా. నాకు భయం వేసింది మొన్న. మా బార్డరే శివాజీ నగరం, శివాజీ నగరం మా దర్శే మాది. మా వాడు శివాజీ నగరానికి వచ్చింది. ఆడి పోవాలమ్మా నా కొడుకు. నేను ఎట్ట పోవాలయ్యన్న, నడిచిపోతా ఉండ. ఎండాకాలం కాళ్ళు కాలుతుంది, నడవలేకపోతుందా, తీసపోయేవాళ్ళు లేరు. ఒక ఆమె ఎవరు రాయంటే అన్నది తీసపోయింది, ఇప్పించింది, వచ్చా. అంత ఆయన సెలవే, నాకు ఏం లేదు. 170కి 170 రావాలి జగన్మోహన్ రెడ్డి గారికి. అందరూ వెయ్యాలా, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, ఆయన నీడ మేము ఉండాలా, ఆయనే మాకు కావాలా. మంచి మనుషుడు మహారాజు. ఇంకా కొడుకులు ఎందుకు, కోడళ్ళు ఎందుకు? ఎవరు పెడతారు పువ్వ? ఎవరు పెట్టరు. 10 ఎకరాల పొలం ఇచ్చినా పెట్టరు, ఏడా ఉంచరు. అట్టాడి మంచి మనుషుండోడు ఎవరికి పుడతాడు? ఎవరికి పుట్టరు. కన్న తల్లి దైవభావం అంత దైవానికి దేవగలదు. ఇంకా చాలు, ఇంకంతకన్నా సంతోషం ఏం కాదు. ఎన్ని జలములు ఉండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండపనంగా మాకు ఎవరు ఎందుకు? ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా. ఇచ్చారు కానీ ఇల్లు తలం మంచి చోట ఇవ్వలా నాకు గట్ల. ఏ జగన్ వారంట్లు ఉంటేనే మేము గట్టెక్కుతాం. వారంట్లు లేకపోతే మేము గట్టి ఎక్కలేము. దర్శిలో మాత్రం అస్సలు తెచ్చుకోలేము. ఎంత దూరం పోవాలా, ఎంత దూరం నడవాలా, అడుగు పెట్టలేకపోతున్నాం. ఎంత అగసాట్లు. తెల్లారి లేకి మా లక్ష్యం మా తలుపు కొడుతుంది, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మాకు ఇస్తున్నావు మా ఇంటికి వచ్చి. ఇంకా చాలు ఈ జలము మాకు. జై జగన్, జై జగన్. 170కి 170 రావాలా, వెయ్యాల ఓట్లు.
అందరి
మా కొడుకు అంటాడు, అమ్మా నీ అట్టాటోళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలవడే, నీ అట్టాటోళ్ళు ఉంటే ఎందుకు గెలవడు, గెలుస్తుడు అంటాడు నా కొడుకు నన్ను. నీకు జగనే కావాలా, టీవీ కాంచి లేచి రావు, నీకు సాక్షే కావాలా, నువ్వు ఆయన్నే చూడాలా అంటాడు మా కొడుకు నన్ను. నాకు చాలు, జై జగను, జై జగను, ఇదే సంతోషం, ఇదే ఆనందం మాకు. మేము వయసు అయిపోయిన వాళ్ళమే, నేను మళ్ళీ చూడాలా. మునుపు ఓట్లు వేసినప్పుడు ఏమనుకున్నా, అమ్మో ఈ తిరిగి జగన్మోహన్ రెడ్డి ఓట్లు వచ్చినాక నేను బతుకుతానా, నేను ఉంటానా, నేను మళ్ళీ వేస్తానా, చూస్తానా అంటే మా కొడుకు అంటాడు,
అక్క, నీ పేరేమ్మా? నీ పేరు చెప్పమ్మా, పేరు చెప్పమ్మా.
మాకు అంకమ్మ, మా కొడుకు అంటాడు కదా, మళ్ళీ ఓట్లు వచ్చింది నాకుంటే నువ్వు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డికి వేస్తావు, నువ్వు ఆయన వదిలిపెట్టి పోవు.
అంకమ్మ గారు. ఓకే అమ్మా.
నేను అన్నా, రేపు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే 3000 నెల పింఛను తీసుకొని ఆయన పుట్ట నా పుట్ట పేం కట్టరా నాకు, నీ ఫోటోలు మా ఇంటో ఎవరు వచ్చి అతికిచ్చినా ఎవరు ఇచ్చినా మా పోదారా, మా ఇంటి ఎన్నుండవు. జనవరి 1 తారీఖు నాడు కాలం ఇచ్చారు పాలకేంద్ర వాళ్ళు. మా ఇంట్లో ఫోటో, మరి శ్రద్ధ ఫోటో, నీ ఫోటో, నువ్వు ఆపు ఒకటి, నిలబడి ఒకటి ఉంటే వాళ్ళు పెట్టుకొని నాకు ఇచ్చారు. నాకిస్తే నా ఇంట్లో పెట్టుకున్నా, లేచి నిన్నే నేను చూసేది, నిన్నే నేను చూసేది, ఎవరు చూడను, నిన్నే, నీ తర్వాత ఎవరినా చూసేది, నువ్వే నా పెద్ద కొడుకువి, నాకు చాలు అందరు.
వెంకాయమ్మక్క, వెంకాయమ్మక్క, అందరి గుండెల్లో ఇదే అభిమానం ఉంది అన్న మీద. కొడుకుగా, మనవడిగా, సొంత అన్నగా ఈ రోజున.